Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలాంటి పనులు చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చూస్తున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 25వ భాగం. రాత్రి 8ంటికి దిగాలుగా ఇంటికొచ్చిన సిరికి వారం నుండి ఈ టైంకంతా తినడం అలవాటై కడుపులో ఎలుకలు రన్నింగ్ రేస్ చేస్తున్నట్టుగా ఉంటే త్వర త్వరగా ఫ్రెష్ అయి వచ్చి రంగమ్మా ఆకలి అని అరుస్తుంటే ఆ వస్తున్నానమ్మా అంటూనే వడ్డించడంతో అప్పుడే లోపలికొస్తున్న విశ్వనాథ్ ఇది చూసి హ్యాపీగా ఫీల్ అయి సూర్యకి ఫోన్ చేశాడు. హలో మావయ్య. Surya, your guess is correct, Siri నార్మల్గా ఇంటికొచ్చేసింది. నవ్వి చెప్పాను కదా మావయ్య, మీరిక హ్యాపీగా ఉండండి. అవును సూర్య, నువ్వింకా ఇంటికి రాలేదేంటి? అది కొంచెం వర్క్ ఉంది మావయ్య, వచ్చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య. వాణ్ణి ఏం చేద్దాం డాడ్, లేపేద్దామా? వద్దురా, వాడి విషయంలో పొమ్మనకుండా పొగ పెట్టడం మేలు. అంటే వాడంతట వాడే వెళ్ళిపోయేలా చెయ్యాలి. కానీ ఎలా డాడ్? ఏముంది, వాడికి పొట్టకొస్తే అక్షరం ముక్కరాదు. కానీ ఆ సిరి వాడేదో బిజినెస్ మేనేజ్మెంట్లో అమెరికాలో చేశాడని చెప్పింది కదా, అందుకని ఫారెన్ డెలిగేట్స్తో ఒక పెద్ద ప్రోగ్రాం అరేంజ్ చేసి అందులో ఆ సూర్యగాడి స్పీచ్ ఉందని అనౌన్స్ చెయ్యి. వాడి బంగారం మొత్తం బయటపడి ఆ ముసలాడే వాడిని మెడ పట్టుకుని బయటికి గెంటుతాడు. సూపర్ ఐడియా డాడీ, ఇక వాడు వెళ్ళిపోయినట్టే. చెప్పాను కదరా, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. వాణ్ణి బయటికి గెంటడం, మన చేతికి మళ్ళీ ఇదంతా వచ్చేయడం ఇంకో 4 రోజుల్లో జరుగుతుంది చూడు అని నవ్వేశాడు ప్రకాశ్రావు. What nonsense, మీరంతా ఏం చేస్తున్నారు? ఇంతమంది ఉన్నారు, ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారో మీకైనా తెలుస్తుందా? సార్, నిజంగానే అదెలా మిస్ అయిందో మాకు తెలీదు. అదంతా మాకనవసరం, ఉన్నది మీరే కాబట్టి మీలోనే ఎవడో ఒకడు తీసుంటాడు అని మోహన్ అరుస్తున్నప్పుడే అప్పుడే కార్ దిగి లోపలికొచ్చాడు సూర్య. ప్రకాష్ సేల్స్ వాళ్ళందరినీ తిరుగుతుండడం చూసి వాళ్ళంతా టెన్షన్లో ఉన్నారు. డాడ్, నేను పోలీసులకి ఫోన్ చేస్తాను, వాళ్లే వచ్చి అసలు దొంగలెవరో బయటకు లాగుతారు అన్నాడు మోహన్. సార్ ప్లీజ్, మాకెవ్వరికి ఏమీ తెలీదు సార్, మమ్మల్ని నమ్మండి అంటూ అక్కడ పనిచేసే సేల్స్ వాళ్ళంతా వేడుకుంటుంటే, షడప్, మీలాంటి వాళ్ళ గురించి నాకు తెలీదా అని గట్టిగా అన్నాడు ప్రకాశ్రావు. అంకుల్, ఆ సూర్య గుడ్ మార్నింగ్ అన్నాడు సూర్యని చూసి ప్రకాశ్రావు. ఏమైంది, ఎందుకలా అరుస్తున్నారు, పైగా పోలీసులు అంటున్నారేంటి అంటుంటే, ఒక డైమండ్ నెక్లెస్ కనిపించట్లేదు సూర్య అని చెప్పాడు మోహన్. ఎక్కడ ఎక్కడో ఉండుంటుంది చూడండి, పక్కనే ఉన్న ఒక్కోసారి కనపడదు.
లేదు సార్, మొత్తం చెక్ చేశాను, ఎక్కడా కనిపించలేదు అన్నాడు రాబర్ట్ కలగజేసుకుంటూ. అయితే సీసీ ఫుటేజ్ చెక్ చేయండి. ఆ పని కూడా అయ్యింది సార్. అదేంటో నిన్న ఈవినింగ్ వరకు మాత్రమే అవన్నీ చూపిస్తున్నాయి, ఆ తర్వాత చూపించట్లేదు. ఈ సెక్షన్లో ఉన్నది వీళ్లే కాబట్టి పోలీసులను పిలిస్తే వాళ్లే నిజం కక్కిస్తారు అంటుంటే ఆ లేడీ స్టాఫ్ నలుగురు సూర్య దగ్గరికి వచ్చి, లేదు సార్, మాకేమీ తెలీదు, నిజంగానే మేం చెప్తుంది నిజం, ఎప్పటి నుండో ఇక్కడ పనిచేస్తున్నాం, మా మాటలు నమ్మండి అని వేడుకున్నారు. అంకుల్, వీళ్ళ పని చేయలేదు, వదిలేయండి అన్నాడు సూర్య. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు సూర్య? వీళ్ళెప్పటి నుండో ఇక్కడ పనిచేస్తున్నారు, ఇంతవరకు ఇక్కడ ఇలాంటిదేమీ జరగలేదుగా. నువ్వు చెప్పింది నిజమే అనుకుందాం. వీళ్ళు తీయలేదు అంటే అప్పుడే లోపలికొస్తున్న విక్కీ వాళ్ళందరినీ చూసి కొత్తగా వచ్చిన వాళ్ళెవరైనా చూసి తీసుండాలిగా అన్నాడు ప్రకాశ్రావు. అంటే మమ్మల్ని అనుమానిస్తున్నారా అన్నాడు లోపలికొచ్చిన కిరణ్. నోనో కిరణ్, అలా ఏం కాదు, కాకపోతే ఇంతవరకు ఇక్కడ ఇలాంటిదేమీ జరగలేదు, అందుకని డాడీ. అయితే ఇప్పుడేం చేయాలంటారు అని సీరియస్గా అన్నాడు వాళ్ళ మాటలు అర్థమైన సూర్య. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్లే అసలు దొంగల్ని పట్టుకుంటారు సూర్య. అక్కర్లేదు, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, ఇంకోసారి చూడండి, అయినా దొరక్కపోతే వదిలేయండి అన్నాడు సూర్య. కానీ సూర్య, నాకెప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు మోహన్, నాకు అడ్వైజ్ ఇవ్వాలని చూడకు అనడంతో సైలెంట్ అయిపోయారు. ఏంటి డాడీది, దొంగతనం వాళ్ల మీద వేసి ఇక్కడి నుండి పంపిద్దామనుకుంటే పోతే పోయింది వదిలేయమంటున్నాడు. నో ప్రాబ్లం రా, ఇంకో 4 రోజుల్లో వీడి సంగతి తేలిపోద్ది, సైలెంట్గా ఉండు అన్నాడు ప్రకాశ్రావు. మామయ్య మామయ్య అని అరుస్తూ వచ్చాడు మోహన్. ఏంటి మోహన్? అదేంటంటే అని నసుగుతుంటే, చెప్పరా, నా దగ్గర మొహమాటమేంటి అన్నాడు విశ్వనాథ్. మరేం లేదు బావగారు, మీరు మన ఢిల్లీ వెళ్ళినప్పుడు స్విస్ కంపెనీతో మన కంపెనీ టైఅప్ అయ్యేలా సక్సెస్ఫుల్గా మీటింగ్ కంప్లీట్ చేశారు కదా. అవును, అయితే? అదే మావయ్య, ఆ కంపెనీకి సంబంధించిన ఫారిన్ డెలిగేట్స్ అందులో కొందరు 2 రోజుల్లో బెంగళూరు వస్తున్నారు. అందుకని వాళ్లతో పాటు మన బిజినెస్ పార్ట్నర్స్, బోర్డ్ మెంబర్స్, ఇంకా మనకు కావాల్సిన వాళ్ళందరికీ కలిపి ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేసి అందులో సూర్య చేత మంచి స్పీచ్ ఇప్పిస్తే ఎలా ఉంటుంది అన్నాడు మోహన్. సూర్యతోనా? అవును బావగారు, మన సూర్య అమెరికాలో బిజినెస్ మేనేజ్మెంట్ చేశాడు కదా, వచ్చిన వాళ్ళందరికీ మోటివేషన్లా ఉంటుంది, ఏమంటారు? నిజమే, మంచి ఐడియా. సూర్యని కూడా ఒకసారి అడగడం ఎందుకు మావయ్య, మీరు చెప్తే కాదంటాడా ఏంటి? పైగా సర్ప్రైజ్గా సూర్యని ఇంట్రడ్యూస్ చేసినట్లు ఉంటుంది, ఏమంటారు అని మోహన్ అనడంతో, సరే అయితే పార్టీకి అన్ని ఏర్పాట్లు చేసి ఇన్విటేషన్స్ కూడా వేయించు అన్నాడు విశ్వనాథ్. మావయ్య, సూర్యకి అప్పుడే చెప్పకండి, ఆ రోజే చెప్దాం, హ్యాపీగా ఫీల్ అవుతాడు అంటూ సూర్యకి ఈ విషయం తెలియకుండా చేశారు మోహన్ ప్రకాష్లు.
వీణ్ణెలా వదిలించుకోవాలో అర్థం కావట్లేదు. ఏకులా వచ్చి మేకులా కూర్చున్నాడు. ఏం చెయ్యాలో ఏంటో అని ఆలోచిస్తుంటే, అమ్మా సిరి అంటూ వచ్చాడు ప్రకాశ్రావు. ఏంటి మావయ్య? ఏం లేదమ్మా, సూర్య తన ఫ్రెండ్స్ని ఎక్కువగా నమ్ముతున్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పమ్మా. ఏమైంది మావయ్య? మొన్న షోరూంలో ఒక డైమండ్ నెక్లెస్ కనిపించలేదు. మన దగ్గర పనిచేసే వాళ్ళంతా చాలా నమ్మకమైన వాళ్ళు, వాళ్ళు తీసే ఛాన్స్ లేదు. కొత్తగా వచ్చింది సూర్య ఫ్రెండ్సే. పోలీసుల్ని పిలుద్దామంటే సూర్య వద్దనేశాడు. నాకెందుకో వాళ్ల మీదే డౌట్గా ఉంది, అందుకే హెచ్చరిస్తున్నాను. అంటే ఒక్కొక్కటి దాచేస్తున్నారన్నమాట. వీళ్ళని ఎలా వదిలించుకోవాలో ఏంటో అనుకుని, సరే మావయ్య నేను చెప్తానులే అనేసింది సిరి. ఏంటి అలా ఉన్నావు? ఎలా ఉన్నాను? మూతి ముడుచుకుని ఉంటేను. ఏం చెయ్యనే, వాణ్ణి ఏదో ఒకటి చేసి బయటకు పంపవే అంటే ఏం చేయకుండా అలానే ఉన్నావు. డాడీ ఏమో నాకంటే వాడికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, నాకు అస్సలు నచ్చట్లేదు అంటూ శాలినితో మొరపెట్టుకుంటుంది సిరి. నన్నేం చేయమంటావు చెప్పు? వాణ్ణి నమ్మి మనం అన్ని విధాలా ఇరుక్కుపోయాం. ఇప్పుడు అంకుల్ ముందు నిజం చెప్తే మనల్ని నీకు జీవితంలో ఆయన నమ్మరు. ఇంతలో హలో సిరి, ఎలా ఉన్నావంటూ వచ్చింది అను. మీ ఫ్రెండ్ దయ వల్ల ఇంకా బతికే ఉన్నాను. ఎందుకు సిరి అంత కోపం, ఇప్పుడెవరేమన్నారు చెప్పు అంది ప్రియ కూడా. ఇంకా ఏంటి చెప్పేది, అగ్రిమెంట్కి అన్ని విధాలా ఒప్పుకొని ఇప్పుడు తనకి నచ్చినట్టు చేస్తున్నాడు. పైగా నిజం చెప్తే మీకే నష్టమని మమ్మల్నే బెదిరిస్తున్నాడు. అయినా దొంగ చేతికి తాళాలివ్వడం మా తప్పే. ఏం చేస్తాం చెప్పు, మేమంతలా దొంగలమైపోయాం. ఎక్కడున్నా మా బుద్ధి మారుతుందా ఏంటి అంది అను. ఇప్పుడు నోరు మూసుకుని బయటికెళ్తారా లేదా? ఎందుకంత కోపం సిరి, ఇప్పుడు మేమేం చేశామని? పేరుకు దొంగలమే కాని ఇప్పటి వరకు ఏమీ దోచుకోలేదు సిరి, తెలుసా అంది అను. సూర్య లోపలికొస్తూ, ఆ కోపం మీ మీద కాదులే అను, నా మీద. అంతేగా బంగారు కోడి పెట్టా అంటుంటే, ఏయ్ నీకు లక్షసార్లు చెప్పాను నన్ను అలా పిలవద్దని. నిజమే కానీ నిన్ను చూస్తే నాకు బంగారు కోడిపెట్టే గుర్తొస్తుంది, ఏం చేయని చెప్పు. లాయర్ మేడం, మీరన్నా మీ ఫ్రెండ్కి చెప్పొచ్చుగా మా గురించి. మీరేమైనా సెంటర్ ఫిగర్సా? చెప్పి చెప్పి మీ గురించే చెప్పాలి, అందరూ దొంగలే కదా అంది సిరి. రేయ్, ఈ ఫ్రెండ్స్ ఇద్దరికీ నీ మీద పీకల్లోతులు కోపముందిరా అన్నాడు విక్కీ. ఉండనివరా, తప్పులేదులే, పాపం ఎంతైనా నమ్మించాం కదా. అంతలో సూర్య, సిరి అన్న విశ్వనాథ్ గారి గొంతు వినపడగానే అందరూ అటువైపు చూశారు. What dad? ఓ, అందరూ ఇక్కడే ఉన్నారా అంటూ వచ్చాడు విశ్వనాథ్. అవునంకుల్, సిరిని చూసి చాలా రోజులైందని వచ్చాం. అలాగా, మంచిది బాబు. సూర్య, రేపు ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, గుర్తుందిగా? మీరంతా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి. తప్పకుండా అంకుల్.
సూర్య, ఇది చాలా ప్రెస్టీజియస్ పార్టీ, ఎక్కడా ఫాల్ట్ రాకూడదు అన్నాడు ప్రకాష్. షూర్ అంకుల్, మీరేం కంగారు పడకండి అని హామీ ఇచ్చాడు సూర్య. ఫంక్షన్ స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి కూర్చున్నారు. ఆ ఫంక్షన్ ఉద్దేశించి విశ్వనాథ్తో పాటు అక్కడికి వచ్చిన వాళ్ళలో కొంతమంది స్పీచెస్ ఇచ్చిన తర్వాత మోహన్ మైక్ తీసుకుని, డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా బిజినెస్ల గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి మా షోరూమ్కి కొత్తగా ఎండీగా ఛార్జ్ తీసుకున్న మిస్టర్ సూర్య మాట్లాడతాడు అనగానే ప్రశాంతంగా కూర్చుని కూల్ డ్రింక్స్ తాగుతున్న దొంగల బ్యాచ్ మొత్తానికి ఒక్కసారిగా పొరమాలి ఉక్కిరి ఉక్కిరి అయిపోయారు. షాలు, సిరి కూడా ఇద్దరు ఒకరి ముఖాలొకరు చూసుకుని షాక్ అయ్యారు. సూర్యకైతే నోట్లో మాట కూడా రావట్లేదు. Mister Surya, please come on to the stage అని మోహన్ కన్నింగా నవ్వుకుంటూ పిలుస్తున్నాడు. ఈ రోజుతో నీ బండారం బయటపడ్డట్టేరా, మహా అయితే ఇంకో 10 నిమిషాల్లో నిన్ను బెడపెట్టుకుని బయటికి గెంటేస్తాం అనుకున్నాడు మోహన్. రే ఏంట్రా ఇది, అడ్డంగా ఇరుక్కునేలా ఉన్నాం అన్నాడు కిరణ్. ఒరే ఎందుకైనా మంచిది, మేం వెళ్ళిపోతాం, ఈ తిప్పలు నువ్వే పడరా. చంపేస్తా, ఇరుక్కోగానే నన్నొక్కడిని చేసి వదిలేస్తారా, మూసుకొని ఇక్కడే తగలడండి. కంగారుగా సూర్య ఇప్పుడేం చేద్దాం అని అడిగింది శాలిని. బాగా అయ్యింది, ఇప్పుడెళ్ళి మాట్లాడు, నేను నెత్తిన పెట్టుకున్న మా డాడీని నిన్ను ఢబేల్మని కింద పడేస్తాడు అని నవ్వుతుంది సిరి. ఏయ్ నువ్వు నోరు ముయ్యవే, తనే కాదు మనం కూడా ఇరుక్కుంటాం అని భయపడింది శాలిని. మరేం పర్వాలేదు, మా డాడీని ఎలా అరెస్ట్ చేయాలో నాకు బాగా తెలుసు. అంతవరకు వస్తే వీడే నన్ను కావాలని ట్రాప్ చేశాడని చెప్తా, అప్పుడు జైల్లో పడేయించి ఓ 10 ఏళ్ళు బయటికి రాకుండా చేస్తాడు అని సిరి నవ్వుతుంటే, ఏయ్ చంపేస్తా నిన్ను, ఇదంతా నీ వల్ల కదా వచ్చింది. ఆ రోజు నేను చెప్తూనే ఉన్నా, నువ్వు చెప్పేవాటికి అర్థం కూడా నాకు తెలియదని, ఉన్నది ఉన్నట్టు చెప్పంటే ఈ గోల ఉండేది కాదు అని కోపంగా అన్నాడు సూర్యని సిరి. మీరు తిట్టుకోవడం ఆపేసి జరిగింది చూడండిరా అని భయంగా అన్నాడు విక్కీ. లాయర్ మేడం మీరే ఏదో ఒకటి చేయండి, లేదంటే అందరూ ఇరుక్కుంటాం అని ప్రియ బతిమాలితే, ఇప్పుడు నేను మాత్రం ఏం చేయను? మిస్టర్ సూర్య ఇప్పుడు తమరు ఏం చేస్తారు? వెళ్ళండి స్పీచ్ అంట అని నవ్వుతుంది సిరి. సూర్య మనసులో, ఇలా ఇరుక్కున్నానేట్రా బాబు, ఈ తింగర మేళం అడ్డంగా ఇరికించింది, ఇప్పుడేంటి చేయడం అనుకుంటుంటే, సూర్య నీకోసమే వెయిటింగ్, ప్లీజ్ కమ్ అనడంతో, నాకు తెలుసురా మీ అబ్బా కొడుకులిద్దరూ నేను దొంగనని తెలుసుకుని కావాలని ఇలా ఇరికించారు అనుకున్నాడు సూర్య. ఏంటి సూర్య ఆలోచిస్తున్నావు? అది నేను మాట్లాడడం ఎందుకు, అందరూ మాట్లాడారు కదా, అంతకుమించి నేను మాట్లాడేది ఏముంటుంది, పార్టీ ఏం చేసేయ్. అయ్యో అలా అంటావేంటి సూర్య, ఓ రకంగా ఈ ఫంక్షన్ అరేంజ్ చేసిందే నీకోసం. సీరియస్గా? ఏంటి? అదే నేను ఎండీగా ఇంట్రడ్యూస్ చేయడం కోసం. బాబు సూర్య అందరూ వెయిట్ చేస్తున్నారు అని ప్రకాష్ కూడా రావడంతో, అది కాదంకుల్ నేను అంటూ ఏదో చెప్పబోయాడు సూర్య.
సూర్య ప్లీజ్ కమ్, అందరూ వెయిట్ చేస్తున్నారు అని విశ్వనాథ్ సీరియస్గా అనడంతో, కానీ మావయ్య నేను ప్రిపేర్ అవ్వలేదు. దీనికి ప్రిపేర్ అవ్వడం ఏంటి సూర్య, మీకు ఇలాంటి వాటి మీద పట్టుంటుంది కదా, త్వరగా పదా, టైం అవుతుందన్నాడు మోహన్. సూర్య, ఇది మన కంపెనీ ప్రెస్టేజ్ ఇష్యూ, నువ్వు కంపల్సరీగా మాట్లాడాల్సిందే అంటూనే తనతో పాటు తీసుకెళ్లి, dear friends, he is Mister Surya, my company managing director and he is PhD in business management. Surya please అంటూ విశ్వనాథ్ గారు మైక్ ఇచ్చేసి కిందకు దిగేసి కూర్చున్నారు. రేయ్, ఎందుకైనా మంచిది, మనం మళ్ళీపోదాం పదరా, నాకు భయంగా ఉంది అంటున్నాడు కిరణ్. అవును విక్కీ, నాకు కూడా భయంగా ఉంది, వెళ్ళిపోదాం. అయ్యో అప్పుడే వెళ్ళిపోతే ఎలా సార్? మేడం మీరు కూడా మీ ఫ్రెండ్కి కాసేపట్లో అందరూ కలిసి బడిత పూజ చేయడం స్టార్ట్ చేస్తారు, మీరంతా చూడాలిగా అని సిరి వెటకారంగా అంటుంటే మనసులో, మాట్లాడు సూర్య, నువ్వు మాట్లాడితే నాకు వినాలనుంది, నువ్వు ఆ రాక్షసి రంగమ్మ కలిపి నన్ను పెట్టిన టార్చర్కి నువ్వింకా అనుభవించాలి అనుకుంటుంది సిరి. ఓ గాడ్, ఇప్పుడేమవుతుందో ఏంటో అని టెన్షన్ పడుతుంది శాలిని. సూర్య ఏం మాట్లాడతాడోనని కూర్చున్న అందరూ నిశ్శబ్దంగా అతని వైపు చూస్తుంటే ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియక మైక్ పట్టుకుని అలానే నిలబడిపోయాడు సూర్య. మరి పార్టీలో సూర్య ఏం మాట్లాడాడు, మేనేజ్ చేశాడా లేకంటే దొరికిపోయాడా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.